Welcome to Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ఫైవ్. ఆదిత్య వాడి పేరు చెప్పగానే వరుణ్ తన మనసులో ఆదిత్య అని అనుకుంటూ పెదాలని చిన్నగా సాగదీశాడు. కానీ వరుణ్కి మళ్ళీ అతిథి రూపం గుర్తుకు రాగానే కోపం తన్నుకుని వచ్చింది. ఛ, నిన్ను ఇంకా మర్చిపోలేకపోతున్నాను. ఏం మాయ చేశావే? నీ గురించి నేను ఆలోచించని రోజు లేదు. నిన్ను మర్చిపోదాం అనుకుంటే ఇంకా ఎక్కువ గుర్తుకు వస్తున్నావు. కానీ నీకు పెళ్లి జరిగింది, పెళ్లి జరిగిన అమ్మాయితో నేను నైట్ స్పెండ్ చేశాను అని గుర్తుకు రాగానే నాపై నాకే అసహ్యం వేస్తుంది అని కోపంగా తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో రాహుల్ వరుణ్ భుజంపై చెయ్యి వేస్తూ, రేయ్ ఏం ఆలోచిస్తున్నావురా? మన కారు వెనుక ఒక బండి వచ్చి ఆగింది, తొందరగా కారు తీద్దాం పదా అని అనడంతో వరుణ్ తన కోపాన్ని మనసులోనే అణుచుకొని వెనుకకు తిరిగి కార్ దగ్గరికి వెళ్ళి కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. రాహుల్ కూడా వచ్చి కార్లో కూర్చోవడంతో వరుణ్ కార్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. కొంచెం దూరం వెళ్ళాక వరుణ్కి ఆదిత్య ఆ కుక్క పిల్లని తన తల్లి దగ్గర వదిలేయడంతో ఆ కుక్క పిల్ల వెళ్ళి తల్లి మొహాన్ని నాలికతో నాకుతూ ఉంది. ఆదిత్య కాసేపు ఆ కుక్కతో ఏదో మాట్లాడి ఆ పక్కనే ఉన్న స్కూల్లోకి పరుగున వెళ్ళిపోయాడు. వాడిని చూడగానే వరుణ్ పెదాలపై చిరునవ్వు వచ్చి చేరింది. కార్ డ్రైవ్ చేస్తూ ఆదిత్య గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఎవర్రా నువ్వు, ఇంత క్యూట్గా ఉన్నావు? ఇంతవరకు నేను ఎంతోమంది పిల్లల్ని చూశాను, కానీ నీ వైపే నా మనసు ఎందుకు లాగుతుంది? నిన్ను ఎత్తుకోవాలి, ముద్దు పెట్టాలి అని అనిపిస్తుంది అని అనుకుంటూ ఆదిత్య బుగ్గలనే తలుచుకుంటూ చాలా క్యూట్గా ఉన్నావురా అని అనుకుంటూ ఉండగా తన పక్కనే ఉన్న రాహుల్, వాడు చూసావా బామా, భూమికి జానెడు కూడా లేడు, వాడు కూడా నన్ను భయపెడుతున్నాడు. నేను ఫస్ట్ భయపడింది నీకే, ఆ తర్వాత ఆ బుడ్డిగాడికి భయపడ్డాను.
తెలుసా? వాడి కళ్ళల్లోకి చూస్తే నాకు నిన్ను చూసినట్టే అనిపిస్తుంది తెలుసా? మీ ఇద్దరి కళ్ళు కోపంలో అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నాయి అని రాహుల్ అంటూ ఉంటే వరుణ్ రాహుల్ వంక చూస్తూ, రేయ్ వాడేమైనా నా కొడుకా? వాడి కళ్ళు నా కళ్ళు ఒకేలాగా ఉండడానికి అని గంభీరంగా అన్నాడు. మామ, వాడు నీ కొడుకు కాకపోవచ్చు, కానీ వాడి కళ్ళు మాత్రం అచ్చు నీలాగే ఉన్నాయి. ఇది డ్యామ్ షూర్. నిన్ను దగ్గర నుంచి చూసినా ఎవ్వడైనా ఇదే మాట చెప్తాడు అని అంటూ ఉండగానే వరుణ్ రాహుల్ మాటలు పట్టించుకోకుండా కార్ ఆపి రోడ్డుపై ఒకతను నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అతడిని, నీ ఊరి సర్పంచ్ వాళ్ళ ఇల్లు ఎక్కడా ఉంటుంది అని అడిగి కనుక్కొని మళ్ళీ కార్ స్టార్ట్ చేసి ఊరి సర్పంచ్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఆ ఊరి సర్పంచ్కి ఎమ్మెల్యే ఆల్రెడీ కాల్ చేసి చెప్పడంతో వరుణ్ రాహుల్ని రిసీవ్ చేసుకుని కాసేపు వాళ్ళతో మాట్లాడి, బాబు నీకేం ఇబ్బంది లేదు అంటే మీకోసం మా ఇంట్లో ఒక రూమ్ అరేంజ్ చేస్తాను అని అన్నాడు. ఊరి సర్పంచ్ వరుణ్, వద్దండి, మేము ఆల్రెడీ ఒక టెంట్ అరేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నాము. వాటికి కావాల్సిన వస్తువులు అన్నీ మేము కారులో తీసుకొని వచ్చాము. మీరు నాకు ఎక్కడైనా ఒక పెద్ద ఖాళీ స్థలం చూపించండి, మేము అక్కడ టెంట్ వేసుకొని ఉంటాము. అండ్ రేపు మా మనుషులు వస్తారు, రేపే రోడ్డు పనులని స్టార్ట్ చేస్తాము అని చెప్పాడు వరుణ్. వరుణ్ మాటలు విని అంత పెద్ద ప్లేస్ ఎక్కడ ఉంది అని ఆలోచిస్తూ ఉండగానే సర్పంచ్ భార్య టీ తీసుకుని వస్తూ, ఏవండి, దేవమ్మ ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంది కదా, అక్కడ ఉండమని చెప్పండి. దేవమ్మని ఒకసారి అడిగి చూడండి, అది ఆమె స్థలమే కదా, తను ఖచ్చితంగా ఒప్పుకుంటుంది అని చెప్పడంతో, అవును కదా, దేవమ్మ ఇంటి ముందు చాలా స్థలమే ఉంది, ఎలాగో మెయిన్ రోడ్డు కూడా దగ్గరలోనే వేస్తున్నాం కాబట్టి అక్కడ ఉండటమే కరెక్ట్. నేను దేవమ్మని అడిగితే సరిపోతుంది అని అనగానే రాహుల్, అయితే పదండి, మేము కూడా మీతో పాటు వస్తాము. ఆమె ఒప్పుకుంటే అక్కడే టెంటు వేసుకుంటాము, ఏమంటావురా అని వరుణ్ వంక చూస్తూ అన్నాడు. సర్పంచ్ రాహుల్ వంక చూస్తూ, బాబూ మీరు భోజనం చెయ్యండి, నేను వెళ్ళి అడిగి వస్తాను అని అంటుంటే వరుణ్ కుర్చీలో నుంచి పైకి లేస్తూ, వద్దండి, మేము ఆల్రెడీ దారిలో ఆగి హోటల్లో ఫుడ్ పార్సల్ చేయించుకొని వచ్చాము. మీరు మాకు ప్లేస్ చూపించండి, మేము అక్కడ టెంట్ వేసుకుని భోజనం చేస్తాము అని చెప్పడంతో ఆ ఊరి సర్పంచ్ రాహుల్ వరుణ్తో కలిసి కారులో దేవమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాడు. సర్పంచ్ రాహుల్ వరుణ్కి స్థలం చూపించి, మీరు ఇక్కడే ఉండండి బాబు, నేను అడిగి వస్తాను అని చెప్పడంతో వరుణ్ సరే అని సర్పంచ్ కార్ దిగడంతో కార్ని ఆ ఖాళీ స్థలంలోకి తీసుకుని వెళ్ళి కార్ని ఆపి కార్లోనే కూర్చొని సర్పంచ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సర్పంచ్ దేవమ్మ ఇంటికి వెళ్ళి కాసేపు మాట్లాడి ఆమె ఒప్పుకోవడంతో అదే విషయం వరుణ్కి వచ్చి చెప్పి, మీకు ఏదైనా కావాలి అంటే నాకు ఫోన్ చేసి అడగండి బాబు, అలాగే దేవమ్మ కూడా మీకు వంట చేసి పంపిస్తాను అని చెప్పింది. మీరు ఎప్పుడైనా వంట చేసుకోకపోతే దేవమ్మని అడగండి, ఆమె మీకోసం వంట చేసి పెడుతుంది అని చెప్పి ఆ సర్పంచ్ వెళ్ళిపోవడంతో వరుణ్ రాహుల్ కార్ డిక్కీలో ఉన్న టెంట్కి కావాల్సిన సామాన్లు అన్నీ తీసి టెంట్ వేసుకుని ఆ టెంటులో వాళ్ళకి కావలసిన సామాన్లని అరేంజ్ చేసుకుని కింద ఒక స్పాంజ్ పరుపుని వేసుకుని ఇద్దరూ కలిసి కింద కూర్చొని వాళ్ళు తీసుకొని వచ్చిన టిఫిన్ పార్సల్ని ఓపెన్ చేసి ఇద్దరూ కలిసి తిన్న తర్వాత రాహుల్ పడుకొని, హమ్మయ్యా ఇంత దూరం ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చాం, నేను చాలా టైర్డ్ అయ్యాను మామా, కాసేపు పడుకుంటా, ఆ తరువాత మీ మరదలుకి కాల్ చేసి మాట్లాడాలి అని అంటూనే వరుణ్ రాహుల్ పక్కనే పడుకుంటూ మొబైల్ని ఓపెన్ చేసి, మంచిది, బాగా రెస్ట్ తీసుకోరా, రేపటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు ఎలాగో నీకు నిద్ర ఉండదు కదా, ఎందుకంటే నువ్వు నా పియ్యేవి కాబట్టి నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నా చుట్టూనే తిరగాల్సి వస్తుంది అని అంటూ మొబైల్ని చూస్తూ ఉన్నాడు. రాహుల్ కోపంగా వరుణ్ వంక చూస్తూ, ఒరేయ్, ఆరు సంవత్సరాల క్రితం నేను చేసిన చిన్న తప్పుకి నన్ను పనిష్ చేస్తూనే ఉన్నావు. నువ్వొక్కడివి నా లైఫ్లో చాలదు అన్నట్టు నీ మరదలని కూడా పెళ్లి చేసుకున్నాను. అదైతే నా బ్రెయిన్ తింటుంది. నీ వల్ల దానివల్ల ఏదో ఒకరోజు నేను లైఫ్ని ఎంజాయ్ చేయకుండానే చచ్చిపోతానేమో అని భయంగా ఉందిరా అని మొహం అదోలా పెట్టుకొని అంటుంటే, రేయ్ నిన్ను చచ్చిపోనివ్వడమా, నెవర్. నువ్వు బ్రతికుండగానే నువ్వు నాకు చేసిన నమ్మక ద్రోహానికి నిన్ను టార్చర్ చేస్తాను. ఇప్పటికీ నేను సింగిల్గా ఉండడానికి కారణం కూడా నువ్వేరా. నిన్ను అంత ఈజీగా ఎలా ప్రశాంతంగా ఉండనిస్తాను చెప్పు అని ఈవిల్గా నవ్వుతూ అన్నాడు. సాడిస్టురా నువ్వు అని వరుణ్ణి తిట్టుకుంటూ రాహుల్ నిద్రపోయాడు. వరుణ్ కూడా కాసేపు తన కంపెనీ ఎంప్లాయీస్ ఫోన్లో మాట్లాడి అలాగే తన తండ్రికి కాల్ చేసి మాట్లాడిన తర్వాత మొబైల్ ఆఫ్ చేసి కళ్ళు మూసుకున్నాడు. వరుణ్ కళ్ళు మూసుకోగానే అతనికి మొదటగా కనిపించిన రూపం ఆదిత్యాది. ఎప్పుడూ అతిథి మొహమే వరుణ్కి కనిపిస్తూ ఉండేది. కానీ ఈరోజు విచిత్రంగా ఆదిత్య రూపం కనిపిస్తూ ఉంటే, రే లిటిల్ రాస్కెల్, నువ్వు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావురా, అసలు నీకు నాకు ఏంట్రా సంబంధం, పదే పదే నాకు ఎందుకు గుర్తుకు వస్తున్నావు అని అనుకుంటూనే నిద్రలోకి జారుకున్నాడు. మధ్యాహ్నం అవుతుండగా ఆదిత్య స్కూల్ నుంచి తన ఇంటికి వస్తూ ఉండగా తన ఇంటి ఎదురుగా టెంట్ కనిపించడంతో ఈ టెంట్ ఎవరు వేశారు అని అనుకుంటూ జేజీ జేజీ అని పిలుచుకుంటూ తన ఇంట్లోకి వెళ్ళాడు. అప్పుడే దేవమ్మ ఒక టిఫిన్ బాక్స్ పట్టుకొని బయటికి వస్తూ ఉండగా ఆదిత్య ఎదురు రావడంతో, ఆది నువ్వు ఇప్పుడు వచ్చావు ఏంటి అని ఆశ్చర్యంగా ఆదిత్యాని చూస్తూ అడిగింది. ఆదిత్య లోపలికి వెళ్ళి తన బ్యాగ్ని సోఫాలో పెడుతూ, జేజీ ఈరోజు శనివారం కదా, ఈరోజు మా స్కూల్ ఆఫ్ డే, మరచిపోయావా అని అంటూ, ఇంతకీ నీ చేతిలో ఉన్న క్యారేజ్ ఎవరి కోసం తీసుకొని వెళ్తున్నావు అని అడిగాడు. దేవమ్మ ఆదిత్య వంక చూస్తూ, అయ్యో నామతి మండా, ఈరోజు నీకు సగం పూట బడి అని మర్చిపోయాను. ఈ టిఫిన్ బాక్సు మన ఇంటి ముందు ఒక టెంటు వేసి ఉంది చూడు, అందులో ఉన్న వాళ్ళ కోసం కన్నయ్య. వాళ్ళు సిటీ నుంచి మన ఊరిలో రోడ్లు వేయడానికి వచ్చారు. సర్పంచ్ తాత వచ్చి వాళ్ళని మన స్థలంలో ఉండనివ్వమని చెప్పాడు. వాళ్ళకి మధ్యాహ్నం భోజనం వండమని కూడా చెప్పాడు. అందుకే వాళ్ళ కోసం వంట చేసి తీసుకొని వెళ్దామని అనుకున్నాను. కానీ నువ్వు వచ్చావు కదా, ముందు నువ్వు భోజనం చెయ్యి, ఆ తర్వాత వెళ్ళి ఇచ్చి వస్తాను అని చెప్తుంటే ఆదిత్య దేవమ్మ దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న క్యారేజ్ని తీసుకొని, జేజీ ఇది నేను వాళ్ళకి ఇచ్చి వస్తాను, నువ్వు ఇంకా భోజనం చెయ్యనట్టు ఉన్నావు కదా, వెళ్ళి తిను, నాకు ఆకలిగా లేదు, నేను స్కూల్లో ఇచ్చిన స్నాక్స్ తిన్నానుగా, నా బొజ్జ ఫుల్ అయింది, నేను తర్వాత భోజనం చేస్తాను అని చెప్పి వాడు బయటికి నడిచాడు. ఆ క్యారేజ్ చిన్నది కావడంతో ఆదిత్య రెండు చేతులతో క్యారేజీని పట్టుకొని రోడ్డు క్రాస్ చేసి ఆ టెంటు దగ్గరికి వెళ్ళాడు. దేవమ్మ మనవడిని చూస్తూ మురిసిపోతూ తను ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆదిత్యకి టెంటులో ఎలాంటి శబ్దం వినిపించకపోవడంతో ఎవరైనా ఉన్నారా అని చిన్నగా పిలిచాడు. కానీ ఎవ్వరూ రెస్పాండ్ కాకపోవడంతో ఆదిత్య ఒకసారి టెంట్ని కింది నుంచి పై వరకు చూశాడు. ఆ టెంట్కి జిబ్బు వేసి టెంట్ క్లోజ్ చేసి ఉంది. ఆ టెంట్ కింద జిప్పు ఉండటంతో తన చేతిలో ఉన్న క్యారేజ్ బాక్స్ని కింద పెట్టి కింద కూర్చొని టెంట్కి ఉన్న జిప్ పట్టుకొని కొంచెం పైకి లాగి టిఫిన్ బాక్స్ పట్టుకొని లోపలికి వెళ్ళి టిఫిన్ బాక్స్ని కింద పెట్టి నడుముపై తన రెండు చేతులు వేసుకొని సోయి లేకుండా పడుకున్న వరుణ్, రాహుల్ మధ్యలో నిలుచొని వాళ్ళ వంక తీక్షణంగా చూస్తూ, ఓహో వీళ్ళిద్దరూ మా ఊరికి రోడ్లు వేయడానికి వచ్చిన వాళ్ళ, నేను వీళ్ళతో గొడవ పడ్డాను కదా, వీళ్ళు అమ్మకి నా గురించి చెప్తే ఎలా అని మనసులోనే అనుకుంటూ, లేదు వీళ్ళు అమ్మని కలవకుండా చెయ్యాలి, లేదంటే అమ్మకి చెప్తే నువ్వు ఎందుకు రోడ్డుపై పరిగెత్తావు అని నన్ను తిడుతుంది, అంతేకాదు నాతో మాట్లాడదు కూడా అని మనసులోనే అనుకుంటూ, ఏయ్ పెద్ద బచ్చా లేగు, మీకోసం లంచ్ తీసుకొని వచ్చాను, మీరు గనక నేను టెన్ కౌంట్ చేసేలోపు లేవకపోతే నేను లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతాను అని అంటూ one two three four five అని నెంబర్స్ కౌంట్ చేసుకుంటూ గట్టిగా అరుస్తున్నాడు. కొనసాగుతుంది. ఈ ఆడియో స్టోరీ మీకు నచ్చితే విన్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న కామెంట్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ని కొంచెం పక్కకు స్క్రోల్ చేస్తే హైప్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి ప్లీజ్.